ఇటు అసెంబ్లీలో లోకేష్ మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
ఆ ఉమ్మడి రాజధాని ఉమ్మడి రాష్ట్రానికి రాజధాని ఉన్న హైదరాబాద్కి ఆనాడు తీసుకెళ్లారు. ఆ ఒక్క ఐఎస్బి వల్ల ఆ ప్రాంత రూపురేఖలు ఎలా మారినాయో మనందరూ తెలిసిన విషయం అధ్యక్ష. అన్ని సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు అక్కడ ఈరోజు బిజినెస్ కోర్సెస్ చేసి ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా వెళ్ళి అద్భుతమైన స్థానాల్లో ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా రాబోయే రోజులు పెద్ద ఎత్తున యూనివర్సిటీస్ని కూడా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రోత్సహించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు.
ఓకే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ భారత బార్ కౌన్సిల్ ట్రస్ట్ చెందినటువంటి న్యాయ విద్య మరియు పరిశోధన కొరకు అంతర్జాతీయ విశ్వవిద్యాలయం బిల్లు ఇరవై ఇరవై ఐదును పరిగణలోకి తీసుకోవడం. ఈ ప్రతిపాదన సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ఈ ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు పరిగణనలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్ అండి. రెండు నుండి ఇరవై ఐదు క్లాజులు అనుసూచిత మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కి ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండు నుండి ఇరవై ఐదు క్లాజులు అనుసూచి మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ కలిసి అవునన్నారు. రెండు నుండి ఇరవై ఐదు క్లాజులు అనుసూచి మొదటి clause enacting formula long title bill భాగమయ్యింది లో భాగం అయ్యాయి. మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ భారత బార్ కౌన్సిల్ ట్రస్ట్ చెందిన న్యాయ విద్య మరియు పరిశోధన అంతర్జాతీయ విశ్వవిద్యాలయం బిల్లు ఇరవై ఇరవై ఐదును ఆమోదించుటకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభ ఆమోదం పొందింది. నెక్స్ట్ బిల్లు కూడా మీదే సార్ మంత్రి గారు.
మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధీకరణ మూడవ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move for leave to introduce the Andhra Pradesh Private Universities Establishment and Regulation Third Amendment Bill twenty twenty five.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు విశ్వవిద్యాలయ స్థాపన మరియు క్రమబద్ధీకరణ మూడవ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునండి, వాయిస్ వల్ల వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. మంత్రి గారు ప్రైవేట్ విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధీకరణ మూడవ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move that the Andhra Pradesh Private Universities Establishment and Regulation Third Amendment Bill twenty twenty five be taken into consideration. అధ్యక్ష, పదకొండు జనవరి రెండు వేల పదహారులో ఆనాటి ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ యాక్ట్ రెండు వేల పదహారు తీసుకొచ్చారు అధ్యక్ష. ఆనాడు ఒక లక్ష్యంతో విశ్వవిద్యాలయాల్లో high quality education, research oriented, industry relevant higher education తీసుకురావాల లక్ష్యంతో ఆనాడు ఈ బిల్ ప్రవేశపెట్టారు అధ్యక్ష. దీంట్లో చాలా స్పష్టంగా గ్రీన్ ఫీల్డ్లో కొత్త విశ్వవిద్యాలయాలు, బ్రౌన్ ఫీల్డ్లో కూడా కన్వర్షన్ టు ప్రైవేట్ యూనివర్సిటీస్ అనేది ఆనాడు తీసుకొచ్చారు అధ్యక్ష. దాంట్లో భాగంగా అధ్యక్ష పద్నాలుగు ప్రైవేట్ యూనివర్సిటీస్ ఈ బిల్ ద్వారా మనం తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, యాక్ట్ ఫార్టీ ఇరవై ఇరవై మూడున ఆనాటి వైకాపా ప్రభుత్వం అనాలోచనతో కంపల్సరీగా joint certification degree top hundred global యూనివర్సిటీతో ఉంటేనే ఇది చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇది ఎందుకు నేను అనాలోచిత అంటున్నానో ఒకసారి గౌరవ సభ్యులందరికీ నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, యూజీసీ ట్వంటీ ట్వంటీ టూలో చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే కంపల్సరీగా NAAC three point zero one కన్నా ఎక్కువ ఉంటే ఆర్ కనీసం three graduating backs batches, N I R F top hundred అట్లా అనేక కండిషన్స్ పెట్టి వీలుకుంటేనే మీరు జాయింట్ డిగ్రీలు ఇవ్వగలుగుతారని చాలా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం అంటే యూజీసీ చెప్పడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, గ్రీన్ఫీల్డ్ యూనివర్సిటీస్కి సుమారుగా నాలుగు నుంచి ఆరు సంవత్సరాలు టైం పడుతుంది అధ్యక్ష న్యాక్ ఎలిజిబుల్ అయ్యేదానికి. సో ఇమీడియట్గా ఈ జాయింట్ సర్టిఫికేట్ డిగ్రీ అనేది ఇచ్చేదానికి అవకాశం ఉండదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష ఈ జాయింట్ ఈ జేసీడీ పెట్టారనుకునే మనం చూస్తే ఆంధ్ర రాష్ట్రానికి ప్రైవేట్ యూనివర్సిటీస్ రాకుండా పోయినాయి అధ్యక్ష. అవన్నీ కూడా పక్క రాష్ట్రాలకి, నార్త్ ఇండియాలో ఉన్న అనేక రాష్ట్రాలకి వెళ్తాం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు మనం ఇతర రాష్ట్రాలతో పోటీపడి ప్రపంచంలో ఉన్న విశ్వవిద్యాలయాలన్నీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం కనుక ఈ జేసీడీ పెడితే యూజీసీకి విరుద్ధంగా ఉంటుంది, ఇది సవరణ చేయాలన్న ఆలోచనతో మేము.